హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మహేంద్ర XUV 500 W8 top end, second top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు యూపీ కార్ అంటే ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. XUV 500 W8 second top end variant, 8 air bags car అండి. 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,43,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ దాదాపుగా 70% టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కారు బాడీ పరంగా red colour car, non accident car అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర 5,25,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. W8 అండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. దాదాపుగా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అంటే అవి అయితే కామన్ అండి. టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ 60-70% ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. స్టెప్నీ అన్యూజ్ అండి. టైర్స్ వచ్చేసి నాలుగు కూడా 60-70% టైర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 90 నుంచి 100% ఉన్నాయి దాదాపుగా. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే సీట్ కవర్స్ 90 నుంచి 100% ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అన్నీ కూడా కారు మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. సీట్ కవర్స్ చూడొచ్చు, దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 8 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర 5,25,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.